గోల్డెన్ టెంపుల్ లో ఒక దారుణాన్ని చూశాను. అదేమిటంటే అనేది ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేస్తానండి ఏంటనేది. ముందుగా అయితే మేము మీ అందరికీ ఇది కూడా తెలుసు, అరుణాచలం టూర్ అయితే వెళ్ళాం. అరుణాచలం తర్వాత కంచి వచ్చాము. కంచి తర్వాత వేలూరు గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసినట్లయితే వేలూరు అండి ఇది. అయితే ఇక్కడ లోపలైతే ఫొటోస్, ఫోన్స్ ఏమి ఎలాంటి వస్తువులు ఎలో చేయరు. ఇంకా దారుణం ఏంటంటే కనుక అక్కడ కొబ్బరి చిప్పలు కానీ, ఇప్పుడు మనం వేరే ఆలయాలకు వెళ్తాం కదండి, ఆ యొక్క ప్రసాదాలు కానీ కొబ్బరి చిప్పలు కానీ అవి కూడా లోపలికి ఎలో చేయరండి. అది ఎంత ఇదిగా ఉందంటే అక్కడ అవన్నీ కూడా లోపలికైతే ఎలో చేయరు. అయితే నేను చూసింది ఏంటంటే కనుక అక్కడ టెంపుల్ పేరు మీద వ్యాపారాలు అనేది బాగా విచ్చలవిడిగా జరుగుతున్నాయండి. అంటే ఇప్పుడు కొబ్బరికాయ కానీ ఇవన్నీ కూడా మనం అక్కడే కొనుక్కోవాలి. అలాగే దర్శనానికి కూడా కంపార్ట్మెంట్లుగా వేసి ఫ్రీ దర్శనం వాళ్ళని కంపార్ట్మెంట్లో పడేసి చేయటం జరుగుతుంది. అదే 300, 250 కట్టిన వాళ్ళకి డైరెక్ట్గా స్పెషల్ ఎంట్రీ దర్శనాలు అయితే ఉన్నాయి. కానీ ఎవరైతే డబ్బులు కట్టకుండా వచ్చి ఫ్రీ దర్శనానికి వస్తారో వాళ్ళని మాత్రం క్యూ లైన్లో పెడుతున్నారు. అలాగే ఆ క్యూ లైన్లో కూడా టైం ప్రకారం 9ంటికి, 10ంటికి ఒకసారి, 9 to 10, 9:40కి ఒకసారి అండి వదులుతారు. మళ్ళీ 10:40కి ఇంకో బ్యాచ్, తర్వాత 11:20కి ఒక బ్యాచ్, అట్లా బ్యాచ్ల కింద వదులుతూ ఉన్నారండి. కంపార్ట్మెంట్లో పడేసి అక్కడ నుండి కూడా పంపించడం జరుగుతుంది. అలాగే ఆ చుట్టుపక్కల కూడా లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ కూడా పూలు కానీ, పళ్ళు కానీ, ప్రసాదాలు కానీ అన్నీ కూడా స్టాల్స్ పెట్టేసి అమ్ముతున్నారండి. అలాగే ఇంకో దారుణం ఏంటంటే కనుక లోపలికి వెళ్ళినాక గోల్డెన్ టెంపుల్ చుట్టూ సరౌండింగ్స్లో రూపాయి కాయిన్స్, 2 రూపాయల కాయిన్స్ అవన్నీ కూడా ఇసురుతూ ఉన్నారు. అది చాలా తప్పండి. ఎక్కడైనా సరే మనం ఇదివరకు నదుల్లో ఎందుకు వేసేవాళ్ళు తెలుసా అండి? నదుల్లో ఇప్పుడు కృష్ణానది అలాంటివి ఉన్నాయి కదండి, ఆ నదుల్లో ఇదివరకు ఏంటంటే ఇత్తడి ఉండేవి కదండి. ఇత్తడివి కానీ రాగి కానీ కాయిన్స్ ఉండేవి. అవైతే ఇసిరేవాళ్ళు. ఎందుకంటే కనుక ఆ ఇత్తడి కానీ రాగి వేయటం వల్ల ఆ వాటర్ కూడా శుద్ధి అవ్వి వస్తాయి అని ఒక ఉద్దేశంతో మన పూర్వకాలంలో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అట్లా రాక్ కాయిన్స్ అయితే వేసేవాళ్ళు. అదే కాలక్రమంలో మనం ఏం చేస్తున్నామంటే కనుక రూపాయి బిళ్ళలు ఇసరటాన్ని చేస్తున్నాం. అది దేనికో ఏదో వదిలేస్తే ఏదో విసురుతున్నామనే కానీ ఎందుకు విసురుతున్నాం ఏంటనేది కూడా తెలియకుండానే విసిరేస్తూ ఉన్నారు. అక్కడ చూసింది ఏంటంటే అక్కడ ఆ గుడి చుట్టూరు కూడా ఉంటుంది కదండి, అవన్నీ కూడా కాయిన్స్తో నిండిపోయిందండి ఆ చుట్టూరు. ఇంకా ఏం చెప్పాలంటే మహాలక్ష్మి అమ్మవారు ధనానికి అధిపతి, ధనాన్ని ఇచ్చే తల్లి ఆ అమ్మవారు. అలాంటి అమ్మవారికే మనం వేస్తున్నాము డబ్బులు ఏంటి ఇసిరేస్తున్నామంటే కనుక మనకి డబ్బు మీద ఎంత విలువ ఉందనేది అక్కడ మనకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఆలయానికి వెళ్ళినప్పుడు, గోల్డెన్ టెంపుల్కి ప్రత్యేకంగా వెళ్ళినప్పుడు ఆ రూపాయి కాయిన్స్ అయితే వేయకండి. అది చాలా తప్పు. అవి అక్కడే ఉండిపోయి అక్కడ చూడటానికి క్లీన్గా ఉండాల్సిన వాటర్ అల్లా సరే ఈ యొక్క మీరు వేసే రూపాయి వల్ల అక్కడ అంతా కూడా గజిబిజి గజిబిజిగా ఉంటుంది. కాబట్టి మీరు లక్ష్మీ సాక్షాత్తు అమ్మవారికే మనం డబ్బులు వేసే అంత స్థాయిలో అయితే మనం లేము. మనకి ఇచ్చింది కదా అమ్మవారికి, ఇచ్చే అమ్మవారికి మనం ఇలా వేస్తే కనుక చాలా, నాకు అది ఈ మాట అనొచ్చో అనకూడదో తెలియదు కానీ నాకైతే ఇది అనిపించింది. ఏదో ముష్టి వాళ్ళకి వేసినట్లుగా లేదా ఏదన్నా వేరే వాళ్ళకి వేస్తారు చూడండి, అట్లా ఇసిరేస్తున్నారు. అది మాత్రం చాలా తప్పండి. సాక్షాత్ అమ్మవారు ఎవరండి? ఆ ధనానికి అధిపతి. ఆ అమ్మవారికి మనం అలా వేస్తుంటే అమ్మ మనకేం కోరికలు తీరుస్తుందండి? అమ్మే బాధపడుతుంది కదండి. అలాగే ఆలయం ముందు దిగే మెట్లు స్టెప్స్ దిగే దగ్గర కూడా మనం చేతుకున్న గాజులు తీసేసి వేయటం, అలాగే మన దగ్గర ఆధార్ కార్డులు వేయటం, మన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు వేయటం అనేది చాలా తప్పండి. అది అసలు నేను చూస్తే అదంతా కూడా ఇంత ఎత్తు ఇదైపోయి పాకుడు పెట్టేసేసి ఆ పాకుడు వల్ల దోమలు వచ్చి అక్కడే ఒక క్రిములు ఏర్పడి అవన్నీ కూడా జరుగుతున్నాయి. మనం వేసే ఒక గాజు తీసి గబగబా ఎవరి కాళ్ళు గాజు తీయటం వేసేయటం, గాజు తీయటం వేయటం, దాంట్లో వేయటం చాలా తప్పండి. ఈ దారుణాన్ని అయితే నేను చూడలేకపోయాను. అసలు మొత్తం అక్కడ అన్నీ కూడా పాకుడు పెట్టేసి ఆ గాజులు తీసేవాళ్ళు కూడా లేరు. వాళ్ళు ఏముందండి, వాళ్ళు అసలు వాళ్ళు క్లీన్ చేయలేక అలానే అట్టి పెట్టేశారనుకోండి. వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ వేసి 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 బోల్డ్ ఎంత హైట్ అయితే వచ్చేసినాయి. అంతా కూడా అవన్నీ కూడా నిండిపోయినాయి ఆలయం నిండా. ఆ ఆలయం ముందున్న వాటర్ ఫౌంటైన్స్లో మొత్తం గాజులతోనూ అవన్నీ కూడా నిండిపోయినాయి. అలా వేయకండి ఎప్పుడైనా సరే. అలా లక్ష్మీదేవి అంటే కనుక అమ్మవారు లక్ష్మి, ధనాన్ని ఇచ్చే లక్ష్మి కాబట్టి, ధనాన్నే కాదు మనకి సౌభాగ్యాన్ని కూడా ఇచ్చే తల్లి కాబట్టి అమ్మవారి దగ్గర మనం అలాంటి తప్పుడు పనులు చేయకండి. అలాంటి తప్పు పనేనండి నా దృష్టిలో. అమ్మవారికి అలా గాజు, మన చేతికున్న గాజుని ఎంత పవిత్రంగా చూసుకుంటారండి లేడీస్. అలాంటి గాజుని తీసుకువెళ్ళి ఆ నీళ్ళలో వేయటం అనేది చాలా తప్పుగా అనిపించింది. మీకు కూడా ఎంతమందికి అనిపించిందో చెప్పండి. ఎవరైనా సరే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు అది గమనించారా లేదా అని కూడా చెప్పండి. నేనైతే అది గమనించాను. అలాగే అక్కడ లక్ష్మీదేవి, బంగారు లక్ష్మీదేవికి అభిషేకం చేయాలంటే కనుక ఇదివరకు ఫ్రీ అయితే ఉండేదంటండి. ఇప్పుడు మాత్రం అది కూడా 150 రూపాయలు టికెట్ పెట్టి ఒక చిన్న చెంబిచ్చి వాటర్ పంపిస్తున్నారు. చాలా దారుణంగా అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి కొన్ని ఆలయాలకు వెళ్ళాలంటే కనుక ఇది ఆలయమా లేకపోతే ఇది ఒక వ్యాపార కేంద్రమా అన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకు అలా చేస్తున్నారు తెలియట్లేదు. కానీ దేన్ని చూసినా డబ్బు డబ్బు డబ్బు.
ఎక్కడికి వెళ్ళినా డబ్బు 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 అనేది బాగా ఇదైపోతుంది. అదండి గోల్డెన్ టెంపుల్ గురించి నేను చెప్పింది, చెప్పాలనుకుంది అదేనండి. అక్కడ ఆ రెండు తప్పులు మాత్రం ఎప్పుడు చేయకండి. గాజులు వేయటం కానీ రూపాయి బిళ్ళలు వేయటం కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు వేయకండి, వేయకూడదు కూడా లక్ష్మీదేవికి. సరేనా, ఓకేనా? ఎక్కడైనా సరే, ఇక్కడనే కాదు, మీరు కృష్ణానదుల్లో కానీ గోదావరి నదుల్లో వేసే రూపాయి బిళ్ళలు కూడా వేయకండి. వేస్తే ఇత్తడి కానీ రాగి కానీ ఉంటే కనుక వెయ్యండి, అంతేగాని ఇలా ఆ యొక్క ఇనుముతో కూడిన అవి మాత్రం వేయకండి, అది తప్పండి. ఆ కాయిన్స్ మాత్రం ఎప్పుడు వేయకండి. వేయాలనుకుంటే కనుక ఇత్తడి కానీ రాగి కాయిన్స్ ఉంటాయి, అలాంటివి వేస్తే చాలా మంచిది. అలాగే మేము అక్కడ నుండి కాణిపాకం వచ్చామండి. ఇక్కడ నుండి కూడా ఇందాక నుండి కూడా కాణిపాకం వీడియోలు అయితే వస్తున్నాయి. కాణిపాకం అసలు మేము వెళ్ళినప్పుడు ఇప్పటికి చాలా డెవలప్ అయిపోయిందండి. వినాయక స్వామి వారు కూడా చాలా బాగా కనపడుతున్నారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత రోజండి. ఆ రోజు స్వామివారికి మొత్తం కూడా చందనంతో అయితే అలంకరించారు. చందనంతో అలంకరించిన వినాయకుడిని చూస్తుంటే చాలా అందంగా అనిపించింది. చాలా బాగున్నారండి వినాయకుడు. ఆ రోజు ఆ వినాయకుడి యొక్క దర్శనం కూడా జరిగింది. అలాగే బ్రహ్మోత్సవాలు పూర్తయ్యాయి కదండి, లైట్స్ ఇవన్నీ కూడా తీయటం అనేది జరుగుతుంది అక్కడ. వినాయకుడి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. మేము 4 గంటలకు అలాంటి సమయంలో అయితే వెళ్ళాము. చిత్తూరు వచ్చి తర్వాత చిత్తూరు వచ్చి చిత్తూరులో ట్రైన్ అయితే ఎక్కేసాము. అలా మా యొక్క యాత్ర పూర్తయింది. ఎవరైనా సరే గణపతి నుండి మొదలు పెడతారు యాత్రను, మేము గణపతితో ముగించాము. అది అసలు వినాయకుడు ఇక్కడ కాణిపాకం వెళ్తామని లేదండి. వేలూరులో ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాం, కానీ స్వామివారు చూడండి ఇక్కడే దర్శనాన్ని ఇప్పించారు మాకు. ఈ విధంగా స్వామివారికి కూడా నమస్కరించుకుని కాణిపాకంలో కూడా వినాయకుడిని దర్శనం చేసుకుని స్వామివారికి ప్రసాదం తీసుకుని అయితే అక్కడ నుండి కూడా వచ్చేయటం జరిగింది. ఈ విధంగా కాణిపాకంలో కూడా మేము వెళ్ళటం జరిగింది. అన్నీ సుపర్ణంగా అన్ని క్షేత్రాలని దర్శించుకున్నాము అని నేను భావిస్తున్నాను. చాలా బాగా జరిగిందండి యాత్ర అంతా కూడా. ఈ రెండు వీడియోలు మాత్రం కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. నిన్న వీడియో ఇవాళ వీడియో కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఆ దసరా వీడియోలు రావటం వల్ల ఈ రెండు వీడియోలు ఆగిపోవడం జరిగింది. అందుకని ఈ వీడియోలు ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.